Hi friends, welcome to RK TV news. వార్తలు చదువుతుంది మీ రాజేష్ కొక్కిరా. నేడు కడియాల హాస్పిటల్ అధినేత, ప్రజా వైద్యుడు, రాష్ట్ర టీడీపీ డాక్టర్ సెల్ ఉపాధ్యక్షులు, మా మార్గదర్శి శ్రీ కడియాల వెంకటేశ్వరరావు గారి జన్మదిన వేడుకలు దర్శి నియోజకవర్గ తెలుగు తమ్ములు ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు సందర్భంగా దర్శి కుర్చీ రోడ్డులోని శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, కేక్ కటింగ్ మరియు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సీనియర్ టీడీపీ నాయకులు, నీటి సంఘం డీసీ అధ్యక్షులు కామిరెడ్డి వెలుగొండారెడ్డి, గొర్రె సుబ్బారెడ్డి, దారం సుబ్బారావు, పుల్లచెరువు సత్యనారాయణ, ఎస్వి రామయ్య, నారపుశెట్టి మధు, నూనె సుబ్బయ్య, యాదగిరి వాసు, కర్ణా శ్రీను, కల్లూరి సుబ్బు, మల్లి మారం శ్రీనివాసరెడ్డి, బత్తుల శ్రీనాథ్, సతీష్ సుబ్బారెడ్డి, యాదల గురునాథం, నాగూరు అంజయ్య, యాదల వెంకటేశ్వర్లు, నాగయ్య తదితరులు అభిమానులు పాల్గొన్నారు. Thank you friends.
ఈరోజు శ్రీ డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారి జన్మదిన సందర్భంగా ఆయన మన దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారి మామగారు, అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ గారి తండ్రి గారు అయినటువంటి శ్రీ కడియాల వెంకటేశ్వరరావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ, దర్శి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు మన దర్శిలో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానము, అదేవిధంగా ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఆయనకి దర్శి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ ఆయనకి కలకాలం ఆరోగ్యం ఐశ్వర్యంతో ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
నేను పెట్టేసి లోపల.